ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ ఆగస్టు నెల చివరిలో పొరపాటున కూడా ఈ రెండు ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీ ప్రాణానికి పెను గండం రాబోతూ ఉంది. ఇక మీరు పొరపాటున కూడా ఈ ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం మీరైతే మీ జీవితంలో ఎంతో నష్టపోతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈరోజే జాగ్రత్త పడండి. అయితే మరి వృషభ రాశి జాతకులు ఈ ఆగస్టు నెలలో ఎటువంటి ప్రాంతాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు, వెళితే ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, అంటే మీరు ఎటువంటి ముఖ్యమైన పని చేస్తున్నా సరే, మీరు చేస్తున్న పనులు పక్కన పెట్టివేసి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో, ముఖ్యంగా ఏ రెండు ప్రదేశాలకు మీరు వెళ్ళకూడదో అనేటటువంటి పూర్తి విషయాలు మీకు అర్థమవుతాయి. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి ఈ రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్రగ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. తద్వారా వీరు వీరి జీవితంలో చాలా ఆనందంగా, సంతోషంగా, విలాసవంతంగా ఉండటానికి ఇష్టపడతారు. వీరి యాటిట్యూడ్, మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఈ వృషభ రాశి వారు వీరి రాశి చిహ్నం ఎద్దు. ఈ ఎద్దులాగా వీరు చేస్తున్న ప్రతి పనిలో, అది ఉద్యోగం కానివ్వండి, వృత్తి కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మరే ఇతర రంగం కానివ్వండి, ఆయా రంగాల్లో పనులు చేస్తున్న వృషభ రాశి వారు మాత్రం వీరి రాశి చిహ్నం ఎద్దులాగా చాలా కష్టపడతారు. ఎంతటి కష్టాన్నైనా వీరు చేయడానికి ఇష్టపడతారు. నేను ఈ పని చెయ్యను, ఈ పని చేస్తే నేను అలసిపోతాను, నాకు ఇలాంటి పనులు చెప్పకండి అని మాత్రం ఈ వృషభ రాశి వారు ఎప్పుడు చెప్పరు. వీరు ఎంతటి కష్టాన్నైనా సరే చాలా ఈజీగా, చాలా సులభంగా, చాలా తేలికగా ఆ పనులను పూర్తి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా సక్సెస్ఫుల్గా విజయాన్ని సాధిస్తారు. తద్వారా వీరికి ఆదాయం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. దీని కారణంగా వీరు డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా తమ కుటుంబంతో ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలని లేదా తీర్థయాత్రకు వెళ్ళాలని తరచుగా ప్లాన్ చేస్తూ ఉంటారు. అంటే వీరు పనులో చాలా అధికంగా శ్రమ పడతారు, కష్టపడతారు. కాబట్టి కొంచెం విశ్రాంతి తీసుకుందామని తాము ఒక్కరే సుఖపడాలని అనుకోరు. తమ కుటుంబ సభ్యులతో అలా బయటికి వెళ్ళేసి ఏదైనా షాపింగ్ చేయాలి, లేదంటే ఏదైనా హోటల్కి వెళ్ళి భోజనం చేయాలి, లేదంటే దూర ప్రాంతాలకు వెళ్ళాలి, తీర్థయాత్రలు చేయాలి, విహారయాత్రలు చేయాలి, అలా వీళ్ళు ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఇటువంటి సందర్భంలో ఇక ఈ వృషభ రాశి వారి జీవితంలో మాత్రం ఈ ఆగస్టు నెల చివరిలో మాత్రం మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ రెండు ప్రదేశాలకు వెళ్ళారు అంటే మీరైతే చాలా నష్టపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం ఆ ప్రయత్నం చేయకండి. ఎందుకంటే అసలు వృషభ రాశి వారు నిజానికి కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం అనేది నిషిద్ధం, ఎందుకంటే అది మంచిది కాదు. అయితే వీరికి కొన్ని ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు అనేవి వస్తాయి, అందులో సందేహం లేదు. కాబట్టి వృషభ రాశి వారు మంచి ఫలితాలు ఇవ్వని ప్రాంతాలకు మాత్రం అస్సలు వెళ్ళకూడదు. అలా వెళ్తే మాత్రం వీరి యొక్క ప్రాణానికి ప్రమాదం, అంతటి దారుణమైన పరిస్థితులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారు వెళ్ళకూడని ప్రదేశాల గురించి అంటే ఫలానా చోటు అనేది ఏమి ఉండదండి. కాకపోతే మీరు ఏం చెయ్యాలంటే మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి మీరు ఎంచుకున్న ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని అది సూచిస్తుంది. అటువంటి ప్రదేశాలకు మీరు అస్సలు వెళ్ళకూడదు. అటువంటి ప్రదేశాలకు ఖచ్చితంగా వృషభ రాశి వారికి నిషేధమని చెప్పాలి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఈ ఆగస్టు నెల చివరిలో శనిదేవుని యొక్క ప్రభావం అనేది వృషభ రాశి వారి మీద కొంచెం ప్రతికూలంగా ఉండబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరైతే కొన్ని నిషిద్ధ ప్రదేశాలకు వెళ్ళడం మీకు మంచిది కాదు. ఇది ప్రత్యేకంగా వృషభ రాశికి వారికి చెందినది. ఈ విషయంలో మీరు ఏమాత్రం అశ్రద్ధ చేసినా లేకపోతే నిర్లక్ష్యం చేసినా మీకు ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు మీకు తెలియని ఆ ప్రదేశం గురించి కానీ, కనీసం మీరు వెళ్ళే ప్రదేశంలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లేకపోవడం కానీ, ఇలాంటివి ఎవరికి కూడా జరగకపోతే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళకండి. అలాగే ఈ సమయంలో మీకు శనిదేవుని యొక్క ప్రభావం కాస్త ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ఈ విషయంలో అస్సలు ఎంత ఆలోచన చేయాలి అని అంటే మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. మీరు శని ప్రభావం అనుకూలంగా మారేంత వరకు ఆ ప్రయత్నం అస్సలు చేయకండి. కాబట్టి ఈ ఆగస్టు నెల చివరిలో ఖచ్చితంగా మీరు కొన్ని ప్రదేశాలకు వెళ్ళకండి. ముఖ్యంగా మీకు ఆ ప్రాంతం గురించి పూర్తి అవగాహన లేకపోతే అస్సలు వెళ్ళకండి. అదేవిధంగా మీకు మీరు వెళ్ళే ప్రదేశంలో తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేకపోతే గనక మీరు మాత్రం మీ ప్రయత్నం మానుకోండి. ముఖ్యంగా మీరు ఎక్కడికైనా కొత్తగా వెళ్ళే ప్రాంతానికి మీకు తెలిసిన వ్యక్తులు ఉంటేనే వెళ్ళండి, లేదంటే మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఏదైనా మనం వెళ్ళాలి అనుకున్న ప్రాంతంలో ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉండాలి, లేదంటే అక్కడ ఏవైనా ప్రమాదాలు పొంచి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం మీరు వెళ్ళొచ్చు, లేదంటే మాత్రం మీ ప్రయత్నాన్ని విరమించుకోండి. ముఖ్యంగా ఈ ప్రదేశాలు మీకు మంచిది కాదు కాబట్టి మరోసారి మీరు ఏవైనా విషయంలో నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి.
ముఖ్యంగా మీరు ఎంచుకునే ప్రదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు మాత్రం అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే వెళ్ళండి, లేదంటే మాత్రం మీ ప్రయత్నాలు విరమించుకోండి. హ్యాపీగా మీ పనులు చేసుకోండి, మీ కుటుంబంతో మీ ఇంట్లోనే స సరదాగా గడుపుకోండి. అలా కాదు మేము వెళ్తామని మొండిగా పట్టుపడితే మాత్రం అది మీ ప్రాణానికి నష్టం వాటిల్లుతుంది, మీకు గండం పొంచి ఉంది. కాబట్టి ఈ ప్రదేశాలకు వెళ్ళడం అంటే మీకు తెలియని ప్రదేశాలకు వెళ్ళడం, మీకు తెలిసిన వారు ఎవరూ లేని ప్రదేశాలకు వెళ్ళడం అది నిషిద్ధం. ఎందుకంటే మీ జాతక ప్రభావం ప్రస్తుతం సరిగ్గా లేదు కాబట్టి మీరు మాత్రం ఆ ప్రదేశాలకు వెళ్ళకండి. మీరు మాత్రం మీ ఇంట్లో హ్యాపీగా మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపండి. చూసారు కదండి, వృషభ రాశి వారు ఆగస్టు నెలలో ఏ ప్రదేశాలకు వెళ్ళకూడదు, ఏ ప్రాంతాలకు వెళ్తే మంచి జరుగుతుంది అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.